Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి లొకేషన్కి నియర్ బైగా ఉన్న tellapur లొకేషన్లో మనకి హెచ్ఎండిఏ అండ్ rera అప్రూవల్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక resale three B H K re flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైతే Gachibowli, tellapur, osman nagar ఈ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో స్పేషియస్ ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది west facing three B H K flat. Flat యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకి two thousand two forty square feet అండి. రెండు వేల రెండు వందల నలభై square feet. Six point five acres land ఏరియాలో మనకు ten towers అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ టవర్ వచ్చేసి G plus ten floors. టవర్కి టవర్కి సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకు flat inside natural ventilation light అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఎవరైతే మనకు హెచ్ఎండిఏ rera అప్రూవల్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్లో విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి spacious three B H K flat రెసిడెన్షియల్గా స్టే చేయడానికి లేదా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవడానికి ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారు వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రాపర్టీ యొక్క facing వచ్చేసి వెస్ట్ అండి. అండ్ మనకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అంతా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గది, dining space, sitout balcony, open kitchen, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. పార్టిషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ లివింగ్ ఏరియాకి సంబంధించిన స్పేస్ కూడా చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఇన్స్టాల్ చేశారు. అండ్ ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్స్ స్టే చేస్తున్నారండి. Semi furnished interior wood work చేయించారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇది కూడా మన వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. బెడ్రూమ్ సైజ్ సంబంధించి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. దీని ఆపోజిట్గానే మనకు థర్డ్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ థర్డ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు టూ సైడ్ విండో ప్రొవైడ్ చేశారండి. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. పార్టీషన్తో మనకు షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. అండ్ మనకు ఒక పౌడర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.